తమిళనాడుకు తరలిస్తున్న రేషన్ బియ్యం పట్టివేత. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నగరిపట్నంలో సోమవారం రోజు నగరి చిత్తూరుతో చిరుత్తని బైపాస్ రోడ్డు నందు పోలీస్ మరియు రెవెన్యూ అధికారుల తనిఖీలలో భాగంగా ఐదు వాహనాల నందు రేషన్ బియ్యంగా గుర్తించడం జరిగింది.
రేషన్ బియ్యం తరలింపుపై పోలీసు వారికి అనేక సార్లు ఫిర్యాదులు అందుకోవడం జరిగింది. అందువలన దీనిపై ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. తమిళనాడుకు తరలించడానికి సిద్ధంగా ఉంచిన పదమూడు టన్నుల బియ్యం రేషన్ బియ్యం చుట్టుపక్కల గ్రామాల నుంచి సేకరించినట్లుగా సమాచారం. దీని విలువ సుమారు ఆరు లక్షలు ఉంటుందనే సమాచారం. బియ్యం తరలింపు ప్రధాన నిందితుడిగా ఉన్న అమృతరాజ్ నాడార్ మరియు అతని దగ్గర పనిచేస్తున్న కూలీలపై కేసు నమోదు చేయడం జరిగింది. ఇంకా వివరాలు సేకరిస్తున్నట్లుగా సీఐ విక్రమ్ తెలిపారు.
గౌరవ ఎస్పీ గారు మణికంఠ చందోలు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నగరి డిఎస్పీ గారు గౌరవ అజీజ్ డిఎస్పీ గారు యొక్క పర్యవేక్షణలో వారి ఆధ్వర్యంలో రేషన్ అక్రమ రవాణా పైన ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మాకు రాబడిన సమాచారం మేరకు మేము అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి డిప్యూటీ తహసీల్దార్ గారు వారి సిబ్బంది అందరూ కూడా తిరుపతి తిరుప తిరుత్తణి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి కీలపట్టు సమీపంలో జారన్ జాయ్ హోటల్కు ఆనుకున్నటువంటి ఒక ఒక ప్లేస్లో రేషన్ అక్రమ బియ్యం అక్రమ రవాణా చేస్తున్నట్టుగా గుర్తించడం జరిగింది. సో మేము వెళ్ళి పరిశీలించగా నాలుగు చిన్న వాహనాలు, అదేవిధంగా ఒక పెద్ద వెహికల్ ఈచర్ వెహికల్ ఉండింది. అందులో కొంతమంది పారిపోయినారు. టోటల్గా ఎనిమిది మందిని మేము పట్టుకున్నాం. సో వాళ్ళు పుత్తూరు, నారాయణవనం, పిచ్చాటూరు, అదేవిధంగా నగరి చుట్టుపక్కల ప్రాంతాల్లో రేషన్ బియ్యాన్ని సేకరించి ఈచర్ పెద్ద వెహికల్లో లోడ్ చేసి కర్ణాటక, తమిళనాడుకి, అదేవిధంగా నెల్లూరు కూడా పంపించినట్లుగా గుర్తించడం జరిగింది. సో ఇందులో ప్రధానంగా అమృతరాజ్ నాటార్ అలియాస్ టీఆర్ఎస్ అనే వ్యక్తి, వారి అనుచరులు, వాళ్ళతో ఉన్నట్టు వర్క్ చేస్తున్నట్టు అనుచరుల మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇది ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడి నుంచి రేషన్ బియ్యం కలెక్ట్ చేస్తున్నారు అనేది కూడా వెరిఫై చేసి వాళ్ళ మీద కూడా చర్యలు చేపట్టడం జరుగుతుంది.